Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో ఫస్ట్ వీక్ తిరుమల శనివారాల పూజ మేము ఎలా చేసుకున్నాము అనేది షేర్ చేస్తా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నా without any further ado, let's get this video started. ఈ మధ్య టీ ప్రిపరేషన్ చూపిస్తూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను కదా, ఎగ్జాక్ట్లీ మా డే కూడా అలానే స్టార్ట్ అవుతుంది. మంచిగా టీ ప్రిపేర్ చేసుకొని తాగేసిన తర్వాత ఇక్కడైతే తను కార్ వాష్ చేసుకుంటున్నారు. ఈ రోజు we both have to balance work అనమాట. Because ఎప్పుడు బుజ్జిబంగారం స్కూల్కి వెళ్ళి తిను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పూజ చేసుకునేదాన్ని. బట్ ఈ రోజు మెయిన్ ప్రయారిటీ మా ఇద్దరం కలిసి పూజ చేసుకోవాలి అనుకున్నాము. అలా ఇద్దరం కలిసి పూజ చేసుకోవాలి కాబట్టి వర్క్ కొంచెం ఈక్వల్గా షేర్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. కుకింగ్లో తన హెల్ప్ నాకు బాగానే ఉంటుంది కాబట్టి నేను ఇడ్లీ పెట్టేస్తే తను రైస్ ఇంకా పప్పు కుక్ చేసేసారు. అండ్ చట్నీ ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే ముందు రోజు ఈవినింగే చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఫ్రై చేసి ఇలా మిక్సీ జార్లో వేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవి జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది, చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఇద్దరం వర్క్ అయితే బ్యాలెన్స్ చేసుకుంటాము. అండ్ I think ఈ రోజు వీడియోలో తన వర్షన్ ఆఫ్ పప్పు ఎలా కుక్ చేస్తారు అనేది కూడా షేర్ చేస్తా. అండ్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ నా పూజా విధానం గురించి తెలిసిందే. ఫస్ట్ నీట్గా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత గుమ్మంలో ముగ్గు వేసుకొని అప్పుడు పూజ చేసుకుంటాను. ఆల్రెడీ బయట పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడైతే పూజ గది దగ్గర జస్ట్ గుమ్మానికి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నా. మేము ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం. ఈ లోపు బుజ్జిబంగారం లేచి వాడంతలు వాడే ఫ్రెష్ అప్ అయిపోతున్నాడు ఈ మధ్య. సో మంచిగా ఫ్రెష్ అయ్యి స్కూల్కి రెడీ అవుతున్నాడు. ఇంక ఈ లోపు తనకి పొద్దున్నే మీటింగ్ ఉండింది. సో అది అటెండ్ అవుతూ ఇంకొక సైడ్ వంట చేస్తున్నారనమాట. సో తన వర్షన్ ఆఫ్ కుకింగ్ ఎలా ఉంటుందో చూసేయండి. ఫ్రాంక్లీ స్పీకింగ్ తను వంట బాగానే చేస్తారు. కాకపోతే తను వంట చేసిందంతా హై ఫ్లేమ్లోనే చేస్తారు కాబట్టి వంట అయ్యే లోపు మిగతా వాళ్ళందరికీ దగ్గులు తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి. వీధిలో వాళ్ళందరికీ అర్థమైపోతుంది ఈ మనిషి వంట చేస్తున్నాడు అని. అట్లుంటది అనమాట మనిషితో. ఇంకా పప్పు తాలింపు పెట్టేశారు కదా, నెక్స్ట్ ఇంక కొన్ని యూటెన్సిల్స్ ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేసేస్తున్నారు. ఈ లోపు నేనేం చేస్తున్నానంటే దీపారాధన కోసం పిండి ప్రమిదలు తయారు చేస్తున్నాను.
ఏ గ్రహం నుంచి వచ్చారు?
ఓహో, పూజకా
ఒక గ్రహం గ్రహం
పూలు పూజ అయిపోయాక మళ్ళీ.
ఉన్నాయి పోతే.
ఫస్ట్ చెప్పాలా? వన్ దీపమా త్రీ దీపం పెట్టాలా? తను నాకు వంటలో మంచిగా హెల్ప్ చేస్తారు. కాకపోతే ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయన్నమాట. నాకు డబుల్ వర్క్ అవుతుంది తను కానీ వంట చేస్తే. మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి నేను ఇప్పుడు. లాస్ట్ వీడియోలో అడిగారు కదా మీరు అసలు బుజ్జి బంగారాన్ని చూపించట్లేదు ఎందుకు అని. వాడైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి, లేదా ఇంటికి వచ్చిన తర్వాత ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. బాబు గారు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి వీడియోస్లో మీకు ఎక్కడ కనిపించలేదు. ఇంక ఇక్కడతో వంట కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. మంచిగా బుజ్జి బంగారం ఇంకా వాళ్ళ నాని ఇద్దరూ టిఫిన్ తినేసిన తర్వాత వాడైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. యాక్చువల్గా మా నలుగురం కలిసే పూజ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే లేట్ అయిపోయిందనమాట. అందుకనే ఇంకా వీడి స్కూల్ టైం అయిపోతుందని ఫస్ట్ వీడిని స్కూల్కి పంపించేసిన తర్వాత అప్పుడు మా ముగ్గురం పూజ చేసుకుంటాము. ఇంక ఈరోజు వీళ్ళకి లంచ్ అన్నం పప్పుతో పాటు మొన్న రీసెంట్గా అమ్మ జంతికలు చేసి పంపించింది, అవి కొన్ని ఉంటే ప్యాక్ చేశాను. ఇంకా స్నాక్గా సున్నుండలు చేశాను కదా, అవి పెట్టేశాను. తనైతే బుజ్జి బంగారాన్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చే లోపు ఇక్కడ నేను తన కోసం లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నా. బాక్స్ ప్యాక్ చేసిన ప్రతిసారి I feel special to write a note for him. ఏదో ఒక నోట్ రాసి ఇచ్చేదాన్ని, బట్ ఈ మధ్య రాయట్లేదులేండి. తనకి నోట్ ఇలా రాస్తే బుజ్జి బంగారానికి మాత్రం ఏదో ఒకటి డ్రా చేసి ఇచ్చేదాన్ని. మొత్తానికి నేను ఏదైతే రాయాలి అనుకున్నానో అదంతా పెన్ డౌన్ చేసేసి ఇంకా ఇది కూడా బాక్స్ ప్యాక్ చేసేస్తా. వీడు ఇందాక స్కూల్కి వెళ్ళిపోయాడని చెప్పానా, కానీ వాళ్ళ డాడీ వాడిని రిటర్న్ తీసుకొచ్చారు. ఏమంటే ఈరోజు సాటర్డే అనే విషయం మర్చిపోయి నేను వాడికి స్కూల్ డ్రెస్ వేసేసాను, ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసా. But civil dress half day అని చెప్పేసరికి వాళ్ళ డాడీ ఇంటికి తీసుకొచ్చేసారు. మళ్ళీ బాబుగారు రెడీ అయ్యి స్కూల్కి వెళ్తాడు. అలా బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ముగ్గురం కలిసి ఇప్పుడు పూజ చేసుకుంటున్నాము. ఓకే, తిరుమల శనివారాల గురించి చెప్పినట్టయితే already twenty first of this month నుంచే తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి. మొన్న ఫస్ట్ వీక్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా త్రీ వీక్స్ ఉన్నాయి. ఫస్ట్ వీక్ పూజ చేయలేదు కదా, సెకండ్ వీక్ చేయకూడదేమో అన్న డైలమాలో అసలు ఉండద్దు. ఎప్పుడైనా మీరు పూజ చేసుకోవచ్చు. ఈ పూజా విధానం గురించి కూడా కంప్లీట్ గా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ తినైతే పప్పికి బొట్టు పెడుతున్నారు. మొన్న వినాయక చవితికి నేను బొట్టు పెడితే నీట్ గా పెట్టించుకుంది. ఈ రోజు తన ఫేవరెట్ పర్సన్ బొట్టు పెడుతున్నారు కాబట్టి బాగా గారాలు పోతుంది, అస్సలు బొట్టు పెట్టనీయలేదు.
ఇంకా అలా దానికి బొట్టు పెట్టేసి మేమైతే పూజ చేయడం స్టార్ట్ చేసాము. తిరుమల శనివారాల్లో మెయిన్ గా పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకుంటారండి. ఈ రోజు నేను పిండి ప్రమిద ఎలా తయారు చేశాను అంటే బియ్యం పిండి, పంచదార, పాలు వేసి మిక్స్ చేశాను అనమాట. మీరు కావాలి అనుకుంటే అరటి పండు కూడా కొంతమంది వేసి చేస్తారు, బట్ నేను ఎప్పుడు అలా చేయలేదండి. సో ఇలా పిండి ప్రమిద తయారు చేసి దానికి మంచిగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. దీపారాధన కోసం ఏడు ఒత్తులతో పాటు ఆవు నెయ్యి, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె ఇలా ఏదైనా యూజ్ చేసి దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన అయిన తర్వాత గోవిందనామాలు చదువుకొని పూజ చేసుకోవాలి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే అది కంప్లీట్ గా మన చాయిస్. ఓపిక ఉంది అంటే మంచిగా అన్ని నైవేద్యాలు వండి నైవేద్యం పెట్టచ్చు, లేదా ఫ్రూట్స్ కానీ లేకపోతే వడపప్పు, చల్మిడి, పానకమైనా స్వామివారికి నివేదించి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవచ్చు. కొంతమంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం కంపల్సరీ అని ఏమీ లేదు. నార్మల్ గా మధ్యాహ్నం అన్నం తినేసి నైట్ కి టిఫిన్ తిన్నా సరిపోతుంది. సో ఇది తిరుమల శనివారాలు పూజా విధానం అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మేము గోవిందనామాలు చదువుతున్నాము. తనకి తెలుగు సరిగ్గా రాదు, నాకు తెలుగు సరిగ్గా రాదు. ఇంకా మేము చదివే నామాలు వింటే ఆ దేవుడే షాక్ అయిపోతాడు, ఏంట్రా బాబు వీళ్ళు ఎలా చదువుతున్నారు అని. సి మరీ అంత వర్స్ట్ గా కాకపోయినా ఒక మాదిరిగా ఇద్దరం కలిసి మేనేజ్ చేసాము గోవిందనామాలు చదవడానికి.
గోవింద, అపన్ రామానుజనాథ గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రితపక్ష గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.
అపన్ అపన్ని వారణ గోవింద, రామ గోవింద, స్వయం ప్రకాశ గోవింద, అసిత పక్ష గోవింద, గోవింద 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 హరి గోవింద, గోకులనందన గోవింద.
అలా మాకు వచ్చిన తెలుగుతో గోవిందనామాలు చదువుకుని మంచిగా పూజ చేసుకున్నాము. ఇలా ఇద్దరం కలిసి పూజ చేస్తాము అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Because last minute లో తనకి ఆఫీస్ టైం అయిపోతుంది. ఎక్కడ టైం అయిపోతుంది వెళ్ళిపోతానా అంటాడేమో అనుకున్నా, కాకపోతే ఏమనలేదు, మంచిగా కూర్చొని పూజ చేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకా టిఫిన్ తినిపించేసి అప్పుడు ఆఫీస్ కి బయలుదేరారు. ఇంకా అలా తనైతే ఆఫీస్ కి స్టార్ట్ అయిపోయారు. నెక్స్ట్ ఆ తర్వాత వీడియో ఏమి షూట్ చేయలేదండి. కాకపోతే మొన్న రీసెంట్ గా మాకు మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అయిందని చెప్పాను కదా, ఆ రోజు కేక్ ప్రిపేర్ చేశాను అనమాట. సో ఆ కేక్ రెసిపీ ఈ వీడియోలో యాడ్ చేస్తాను చూడండి. ఈ రోజు వెనిలా స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ ఒక మెజరింగ్ కప్ తీసుకోవాలి. ఆ కప్ తోనే అన్ని ఇంగ్రీడియంట్స్ మెజర్ చేసుకోవాలన్నమాట. ఇందాక నేను ఒక గ్లాస్ చూపించాను కదా, దాంతోనే నేను అన్ని మెజర్ చేస్తాను. ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ మైదా తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోని ఫోర్ ఎగ్స్ తీసుకొని అవి మంచిగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే అదైనా యూస్ చేయొచ్చు, లేదా ఇలా ఒక స్పూన్ హెల్ప్ తోని మంచిగా బీట్ చేసుకోవచ్చు. ఎగ్స్ బాగా ఫ్రాతీగా అయినంత వరకు బీట్ చేసిన తర్వాత అందులోని three by fourth cup oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేస్తున్నట్టయితే ఫ్లేవర్లెస్ ఆయిల్ యూస్ చేయాలండి. అంటే కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె అవి యూస్ చేయకూడదు. నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తే సరిపోతుంది. అండ్ మీరు కావాలి అనుకుంటే ఆయిల్ ప్లేస్లోని గీ ఆర్ బటర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు.
సేమ్ ఇదే వెనిలా కేక్ బయట బేకరీలో తీసుకున్నట్టయితే వాళ్ళు డాల్డా యూస్ చేస్తారు ఆయిల్ ప్లేస్లోని. డాల్డా మన హెల్త్కి అస్సలు మంచిది కాదు. అందుకనే మనం ఇక్కడ ఆయిల్ కానీ గీ ఆర్ బటర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బాగా బీట్ చేసిన ఎగ్స్లోని ఆయిల్ కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మళ్ళీ ఇంకొకసారి బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను one and half cup sugar తీసుకొని అది మంచిగా పౌడర్ చేశాను. సో ఈ షుగర్ పౌడర్ని కూడా ఎగ్ అండ్ ఆయిల్ మిక్చర్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కేక్ ప్రిపరేషన్ అంతా మిక్సింగ్ తోనే ఉంటుంది. మిక్స్ చేసేటప్పుడు ఎటువంటి లమ్స్ లేకుండా నీట్గా స్లోగా మిక్స్ చేసుకోండి. హడావిడిగా మిక్స్ చేసేస్తే ఖచ్చితంగా లమ్స్ ఉండిపోతాయి. అప్పుడు కేక్ అంత సాఫ్ట్గా ప్లఫీగా రాదు. నేను half cup condensed milk add చేస్తున్నాను కాబట్టి one and half cup sugar మాత్రమే తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయకపోతే టూ కప్స్ షుగర్ తీసుకున్నా సరిపోతుంది. సో ఈ కండెన్స్డ్ మిల్క్ కూడా అంతా కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత హాఫ్ కప్ మిల్క్ తీసుకొని అది మొత్తం యాడ్ చేయలేదు, ఒక టూ టేబుల్ స్పూన్స్ పక్కకు తీసి పెట్టేసా. సో మిల్క్ కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ ఒకసారి సీవ్ చేసుకోవాలి, అంటే ఒకసారి జల్లెడ పట్టాలి. సరే, డ్రై ఇంగ్రీడియంట్స్గా నేనేం తీసుకున్నానంటే వన్ కప్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ యాడ్ చేస్తే కేక్ ఫ్లేవర్, టెక్స్చర్ ఇంకా బాగుంటుంది. లేని వాళ్ళు ఇంకేం చేయలేము, స్కిప్ చేసినా పర్వాలేదు. సో మిల్క్ పౌడర్ని కూడా ఒకసారి మంచిగా ఇలా జల్లెడ పట్టేసిన తర్వాత టూ కప్స్ మైదా తీసుకోవాలి. సో ఆ టూ కప్స్ మైదాని కూడా నీట్గా ఇలా జల్లెడ పట్టేయాలి. సో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని వెట్ వాటిల్లో యాడ్ చేసేటప్పుడు ఒకసారి మంచిగా సీవ్ చేసుకోండి. ఇలా జల్లెడ పడితేనే కేక్లో ఎయిర్ గ్యాప్స్ వచ్చి కేక్ చాలా ప్లఫీగా స్పంజిగా వస్తుంది. లేకపోతే ముద్దగా ఉండిపోతుంది అనమాట లోపల. అలా మిల్క్ పౌడర్ని మైదాని రెండింటిని మంచిగా జల్లెడ పట్టేసిన తర్వాత one fourth spoon baking powder, half spoon baking soda add చేసుకోవాలి. ఈ రెండు కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా తీసుకొని వెళ్ళి వెట్ ఇంగ్రీడియంట్స్లో యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్, ఆయిల్, మిల్క్, తర్వాత కండెన్స్డ్ మిల్క్, షుగర్ పౌడర్ అన్ని కలిపేసి ఉంచాం కదా, అందులోని ఇప్పుడు మనము హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. సారీ అండి, నేను వెనిలా కేక్ అని చెప్పాను, కాకపోతే ఆ రోజు నేను బటర్ స్కాచ్ చేశాను. ఇప్పుడు వీడియోలో చూస్తేనే తెలుస్తుంది. అప్పటికి అమ్మ వాళ్ళు నాకు వెనిలా ఎసెన్స్ తీసుకొని రాలేదు, ఉన్న దాంట్లో బటర్ స్కాచ్ ఎసెన్స్ యాడ్ చేశాను. సో ఇలా బటర్ స్కాచ్ ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని స్లోగా యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలి. అండ్ మిక్స్ చేసే ప్రాసెస్ లో cut and fold method use చేయాలి. అంతా ఒకటే డైరెక్షన్ లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా మిక్స్ చేస్తే కేక్ అంత స్పంజీగా రాదు. ఎంత మీరు అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేసినా సరే లోపల ముద్దగా ఉండిపోవడమో లేకపోతే గట్టిగా అయిపోవడమో, ఎక్కువ కుకింగ్ టైం తీసుకోవడమో లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అంతా ఒకటే డైరెక్షన్ లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిక్స్ చేసుకోవాలి. అండ్ మిక్స్ చేసేటప్పుడు ఏమాత్రం బ్యాటర్ కొంచెం టైట్ గా అనిపించినా ఇందాక మిల్క్ కొంచెం తీసి పక్కన పెట్టాం కదా, ఆ మిల్క్ కూడా యాడ్ చేసి మంచిగా ఇలా పోరింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మిక్స్ చేసుకోవాలి.
బ్యాటర్ చూసారు కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. సో ఈ కేక్ బేక్ చేసుకోవడం కోసం నా దగ్గర కేక్ టిన్ ఉన్నా సరే ఒకటి చిన్నదే ఉందన్నమాట. అందుకని ఇలా ఒక పెద్ద బౌల్ ఉంటేను అందులోని మంచిగా ఆయిల్ రాసేసి ఇలా మైదాతో డస్ట్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర మంచి షేప్ ఉన్న మౌల్డ్ ఏదైనా ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా మైదా అంతా కూడా తీసేసి ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్లోని బ్యాటర్ యాడ్ చేసుకోవాలి. మౌల్డ్ అంతా పట్టేటట్టు ఫుల్గా కేక్ బ్యాటర్ యాడ్ చేయకూడదు. ఓన్లీ త్రీ ఫోర్త్ మాత్రమే మౌల్డ్కి పట్టేటట్టు బ్యాటర్ యాడ్ చేయాలి. అలా చేస్తే కేక్ పొంగుతుంది కాబట్టి మరీ ఓవర్ బేక్ అయిపోకుండా ఓవర్ ఫ్లో అవ్వకుండా ఉంటుంది. మౌల్డ్లో కేక్ బ్యాటర్ మొత్తం యాడ్ చేసిన తర్వాత పైనుంచి ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు మాత్రం ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేస్తున్నా. మీరు కావాలి అనుకుంటే tutti frutti, choco chips or else sprinkles or any other dry fruit of your choice ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. వన్స్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసిన తర్వాత టూ టైమ్స్ ఇలాగా కేక్ మౌల్డ్ని ట్యాప్ చేయండి. సో that ఏదైనా ఎయిర్ బబుల్స్ గ్యాప్స్ ఉన్నా సరే ఫిల్ అయిపోతాయి. కేక్ మౌల్డ్ని రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బాండీలోని ఈ స్టాండ్ ఉంటుంది చూసారా, సో ఆ స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ లో ప్రీ హీట్ చేయండి. బాండీ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయండి. వన్స్ బాండీ వేడైన తర్వాత అప్పుడు ఈ కేక్ మౌల్డ్ని పెట్టేసి మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ లోని ఒక ఫార్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఎగ్జాక్ట్ గా ఫార్టీ మినిట్స్ లో బేక్ అయిపోతుందా అంటే చెప్పలేమండి. మనం యూస్ చేసే యూటెన్సిల్ దాన్ని బట్టి ఉంటుంది, కేక్ మౌల్డ్ బట్టి ఉంటుంది అండ్ గ్యాస్ బట్టి కూడా ఉంటుంది అనమాట. కాబట్టి ఎలా కేక్ బేక్ అయింది అని మనకు తెలుస్తుందంటే లోపలికి ఏదైనా స్క్యూయర్ ఇన్సర్ట్ చేసి బయటికి తీసేటప్పుడు ఎటువంటిది అంటుకోకుండా వస్తే కేక్ బేక్ అయిందని అర్థము. కేక్ చేయడం ఈజీయే, కాకపోతే బ్యాక్ ఎండ్ ప్రాసెస్ అమ్మ బాబోయ్ చాలా ఉంటుంది. ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ ఉండాలి, యాంగిల్ కరెక్ట్ గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, ఈ లోపు మెస్ అంతా క్లియర్ చేసుకోవాలి. ఇంకెందుకులేండి, బాగా హడావిడి అయిపోయింది ఆ రోజు. అండ్ నేను కేక్ బ్యాటర్ ఎక్కువగానే మిక్స్ చేశాను because two cakes prepare చేద్దామని అనుకున్నాను. చెప్పాను కదా మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అవుతుంది. సో తనకి ఒక చిన్న సర్ప్రైజ్ లాగా కేక్ బేక్ చేద్దామని అనుకున్నాను. అండ్ ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అంటూ ఇంకొక సెపరేట్ కేక్ బేక్ చేశాను అనమాట. అలా టూ కేక్స్ బేకింగ్ కి పెట్టేసి ఇక్కడ మొత్తం మెస్ అంతా క్లియర్ చేస్తున్నాం.
ఎంత మనం ఇంపార్టెంట్ వర్క్స్ చేసుకుంటున్నా సరే మధ్య మధ్యలో వాటర్ తాగడం మాత్రం మర్చిపోకూడదు. వాటర్ తాగకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి అది రకరకాల వేస్లో వెళ్తుంది. హెడేక్ వస్తుంది, లేకపోతే జలుబు చేసేస్తుంది. ఇవన్నీ అవసరమా చెప్పండి? అందుకనే టైం తీసుకొని మంచిగా వాటర్ తాగితే ఏ గోలా ఉండదు. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత కేక్ బేక్ అయిందో లేదో చూద్దాము. ఇందాక మీకు చెప్పాను కదా ఫార్టీ మినిట్స్లో కేక్ బేక్ అయిపోతుంది అని. అదే నమ్మకంతో నేను కూడా చూస్తే కేక్ అయితే ఇంకా బేక్ అవ్వలేదు. అందుకనే లో ఫ్లేమ్ పెట్టేసి ఇంకొక టెన్ మినిట్స్ బేక్ చేసుకున్నాను. అప్పుడైతే ఈక్వల్గా బేక్ అయిపోయింది. కేక్ బేక్ అవ్వలేదని ఎలా తెలుస్తుందంటే చూసారు కదా, స్క్యూయర్కి మొత్తం ఆ బ్యాటర్ ఇంకా అంటుకుంటుంది అనమాట. అలా అంటుకోకుండా నీట్గా వచ్చేసింది అంటే కేక్ బేక్ అయిందని అర్థము. సరే, కేక్ ఇంకా బేక్ అవ్వాలి, కానీ ఈ లోపు ఇంకొక కేక్ ప్రిపేర్ చేశాను కదా పిల్లల కోసం, అది అయిపోయింది. వెంటనే ఇంకా మా అత్తయ్యకి ఇంకా బుజ్జి బంగారానికి పాలిచ్చేస్తున్నాను. రీసెంట్గా నేను ఒక బాదం పౌడర్ ప్రిపేర్ చేశాను కదా, అది బుజ్జి బంగారం ఇంకా మా అత్తయ్య ఇద్దరికి ఇస్తున్నాను అనమాట. బుజ్జి బంగారానికి నార్మల్గా మిల్క్లో మిక్స్ చేసి ఇచ్చేస్తాను. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకున్నాను, అందులోని ఇలా వన్ స్పూన్ బాదం పౌడర్ యాడ్ చేశాను. ఇంకొక గ్లాస్లో ఇంకొక స్పూన్ బాదం పౌడర్ యాడ్ చేస్తాను. ఇది అత్తయ్య కోసం. బాబుకైతే మిల్క్ యాడ్ చేసి ఇస్తాను, అత్తయ్యకైతే టీ. సో మిల్క్ యాడ్ చేసి మంచిగా ఒకసారి మిక్స్ చేస్తే ఎటువంటి ఉండలు కట్టడం లాంటివి ఏది ఉండదు, మంచిగా మిల్క్లో మిక్స్ అయిపోతుంది. ఇలా ఈ బాదం పౌడర్ ఎన్నో వేరియేషన్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చాలా సింపుల్ వర్షన్ చూపించాను. ఈ బాదం పౌడర్ రెగ్యులర్గా ఇస్తే పిల్లల హెల్త్కి చాలా మంచిది. ఇన్ఫాక్ట్ ఇదే బాదం పౌడర్తో మనం హెల్దీ వర్షన్లో cakes, ice creams, even cookies కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ నాకు వీలైతే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఈ రోజు అయితే ఓన్లీ మిల్క్లోని బాబుకి బాదం పాలు వేసి ఇచ్చేసాను. అండ్ అత్తయ్య కోసం చూసారు కదా, ఇలా టీలోని మిక్స్ చేసి ఇస్తాను అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక ఏజ్ వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు వాళ్ళు ఏ డ్రై ఫ్రూట్ తినకపోతారో ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా పౌడర్ చేసి పాలల్లో కానీ టీలో కానీ మిక్స్ చేసిస్తే గప్చుప్ నోరు మూసుకొని తాగేస్తారు అంతే. ఇంకలా మా అమ్మకి టీ పెట్టి ఇచ్చేసాను. నెక్స్ట్ ఈ లోపు కేక్ కూడా మంచిగా బేక్ అయిపోయింది. అది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే సైడ్స్ అంతా స్క్రాప్ చేసేసి అప్పుడు డిమౌల్డ్ చేయాలి. కేక్ మంచిగా బేక్ అయింది అనుకోండి, మనం స్క్రాప్ చేయాల్సిన అవసరం లేదు, దాని అంతలో అదే డిమౌల్డ్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. వన్స్ ఇలా ఫ్లిప్ చేస్తే ఈజీగా కేక్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇదే బటర్ స్కాచ్ స్పాంజ్ కేక్. చాలా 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 టేస్టీగా ఉందండి. ఒకసారి నేను చెప్పిన రెసిపీ ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్లో అడగండి, ఆన్సర్ చేస్తా. చెప్పాను కదా టూ కేక్స్ బేక్ చేశానని, ఇది మా కోసం అండ్ పిల్లల కోసం ఇలా టూటీ ఫ్రూటీ వేసి బేక్ చేశాను అనమాట. బుజ్జి బంగారం ఇంకా నిర్మిత్ వీళ్ళిద్దరూ కలిసి కేక్ కట్ చేశారు. నిర్మిత్ గడి హ్యాపీనెస్ చూడండి, వాడి ఫేస్ లో థౌజండ్ వాట్స్ బల్బ్ లా వెళ్ళిపోతుంది వాడి ముఖము. హ్యాపీ బర్త్డే అని క్లాప్స్ కొట్టేసరికి వాడైతే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. అండ్ కేక్ వాళ్ళందరికి కూడా బాగా నచ్చింది. వీళ్ళతో పాటు మేము కూడా కేక్ కట్ చేసాము. బట్ that is completely ఆ పర్సనల్ థింగ్, అందుకనే I was not comfortable sharing everything in social media. Hope you all understand. And ఇంకా కేక్ కటింగ్ అంతా అయిన తర్వాత ఇప్పుడు నేను అత్తయ్య ఇద్దరం కలిసి బుజ్జి బంగారాన్ని తీసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అలా ఇంట్లోనే ఎంతసేపు ఉంటాం చెప్పండి, బోర్ కొడుతుంది. తను రావడానికి చాలా టైం ఉంది, ఇంకా సిక్స్ అయ్యిందనమాట టైం. ఇంకొక టూ అవర్స్లో తను వస్తారు. ఇంక ఈ లోపు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాం. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేసి మంచిగా దీపారాధన చేసుకొని ఇల్లంతా ధూపం వేస్తాను.
ఇల్లంతా సాంబ్రాణి వేస్తే ఒక మంచి డివైన్ పాజిటివ్ వైబ్ ఉంటుంది అండ్ దోమలు కూడా పోతాయి, మెయిన్ థింగ్. సో అందుకనే ఎవ్రీడే ఈవినింగ్ ధూపం అయితే వేస్తున్నాను. ఇలా మా డే అయితే జరిగిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So yeah, చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.